రష్యా అధ్యక్షుడిగా పుతిన్ ఐదోసారి ప్రమాణ స్వీకారం చేశారు. రెండు వేల ముప్పై వరకు మరో ఆరేళ్ల పాటు రష్యా దేశాధినేతగా ఉండనున్న పుతిన్ స్టాలిన్ రికార్డును బద్దలు కొట్టారు. కొద్ది రోజుల క్రితం జరిగిన ఎన్నికల్లో భారీ మెజార్టీతో విజయం సాధించిన పుతిన్ ఉక్రెయిన్ పై యుద్ధం విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నారనే దానిపై ప్రపంచవ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంది.
రష్యా అధ్యక్షుడిగా వ్లాదిమిర్ పుతిన్ మరోసారి పగ్గాలు చేపట్టారు. కొద్ది రోజుల క్రితం జరిగిన ఎన్నికల్లో విజయం సాధించిన ఆయన క్రెమ్లిన్లో ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో బాధ్యతలు స్వీకరించారు. మాస్కోలోని గ్రాండ్ క్రెమ్లిన్ ప్యాలెస్లోని సెయింట్ ఆండ్రూస్ హాల్లో ప్రమాణ స్వీకారోత్సవం వైభవంగా జరిగింది. ఎరుపు రంగులో ఉన్న రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన పుతిన్ దాన్ని పరిరక్షిస్తానన్నారు. డెబ్బై ఒకేళ్ల పుతిన్ ప్రత్యేక కారులో క్రెమ్లిన్ ప్యాలెస్ కు వెళ్లారు. రెండు వేల ఇరవైలో జరిగిన సవరణలతో కూడిన రాజ్యాంగ పుస్తకాన్ని ప్రమాణ స్వీకారం వేళ వినియోగించారు. జాతీయ పార్లమెంటుకు చెందిన చట్టసభ ప్రతినిధులు, న్యాయమూర్తులు ప్రమాణ స్వీకారంలో పాల్గొన్నారు. Chief justice Valery Churkin Putin ఐదోసారి అధ్యక్ష అభ్యర్థిత్వాన్ని ధృవీకరించారు. రెండు వేల, రెండు వేల నాలుగు, రెండు వేల పన్నెండు, రెండు వేల పద్దెనిమిది సంవత్సరాల్లో పుతిన్ అధ్యక్షుడిగా ప్రమాణం చేశారు. ఇప్పుడు ఐదోసారి పుతిన్ అధ్యక్షుడిగా ప్రమాణం చేశారు. పుతిన్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కొన్ని దేశాలు తమ రాయబారులను పంపించాయి. ఇక యుఎస్ సహా పలు పాశ్చాత్య దేశాలు ఈ కార్యక్రమానికి దూరంగా ఉన్నాయి. ఉక్రెయిన్పై దండయాత్ర కారణంగా వారు బహిష్కరించినట్టు తెలుస్తోంది. ఈ ఏడాది జరిగిన ఎన్నికల్లో పుతిన్ ఘన విజయం సాధించారు. అయితే ఎన్నికల్లో పుతిన్ మరెవర్నీ పోటీకి రానివ్వకుండా అడ్డుకున్నారు. పుతిన్కు వ్యతిరేకంగా ఉన్న బలమైన ప్రతిపక్ష నేతలెవర్నీ ఎన్నికల్లో పోటీ చేయనివ్వలేదు. పుతిన్ ప్రత్యర్థి నావల్నీ మద్దతుదారులు ఇదే విషయంపై ఆందోళనలు చేసినా వారిని పుతిన్ అరెస్టు చేయించారు. ఎన్నికలకు ముందు నోన్ అగెనెస్ట్ పుతిన్ పేరుతో మాస్కో, సెయింట్ పీటర్స్బర్గ్ తో సహా పలు నగరాలతో పాటు వివిధ దేశాల్లోని రష్యన్ ఎంబసీ కార్యాలయాల ఎదుట ఓటర్లు ఆందోళన చేసినా ఇవి ఎన్నికలపై ప్రభావం చూపలేదు. ఇక ఎన్నికల నేపథ్యంలో దాదాపు ఎనభై మందిని అరెస్టు చేశారు. రష్యాలో జరిగిన ఎన్నికలు స్వేచ్ఛగా, న్యాయంగా జరగలేదంటూ పాశ్చాత్య దేశాలు ఆరోపణలు చేశాయి. కేవలం రష్యాలో మాత్రమే కాకుండా రష్యా ఆక్రమిత ఉక్రెయిన్ ప్రాంతంలోనూ ఎన్నికలు నిర్వహించారు. మూడు రోజుల పాటు జరిగిన ఎన్నికల్లో ప్రజల్ని బయటకు తీసుకొచ్చి ఎన్నికల్లో పాల్గొనేలా ప్రయత్నాలు చేశారు. అయితే మరికొన్ని ప్రాంతాల్లో పుతిన్ మద్దతుదారులు, ఆర్మీ సిబ్బంది బ్యాలెట్ బాక్సులను ఇంటింటికి తీసుకెళ్లి ప్రజలతో ఓట్లు వేయించుకున్నారని ఆరోపణలున్నాయి. అంతేకాదు, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులు పోలింగ్ బూత్ లేదా ఆన్లైన్లో తప్పనిసరిగా ఓటు వేయాలని ఒత్తిడి చేశారని తెలుస్తోంది. ఆన్లైన్ ఓటింగ్ విధానాన్ని ఈసారి ఎన్నికల్లో అనుసరించారు. ఈ ప్రక్రియలో పుతిన్కు ఎనభై లక్షల ఓట్లు వచ్చినట్టు అధికారులు చెబుతున్నారు.
పుతిన్కు దాదాపు ఎనభై ఎనిమిది శాతం ఓట్లు వచ్చాయి. అతని ప్రత్యర్థి నికోలాయ్ కరిటోనోవ్కు కేవలం నాలుగు శాతం ఓట్లు మాత్రమే వచ్చాయి. అయితే ఎన్నికల్లో అవకతవకలు జరిగాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే ఎన్నికల్లో తనకు ప్రత్యర్థులు లేకుండా పుతిన్ జాగ్రత్తలు తీసుకున్నారు. చాలా మంది ప్రత్యర్థులను జైల్లో పెట్టారు. అంతేకాక ఉక్రెయిన్పై యుద్ధాన్ని వ్యతిరేకిస్తున్న బోరిస్ నదేజ్డిన్ ఎన్నికల్లో పుతిన్కు గట్టి పోటీ ఇస్తారని అందరూ భావించారు. అయితే ఎన్నికల సంఘం ఆయన అభ్యర్థిత్వాన్ని తిరస్కరించింది. దీంతో బలమైన నాయకులు ఎవరూ లేకపోవడంతో పుతిన్ విజయం ఏకపక్షమైంది. ఇరవై నాలుగేళ్లుగా రష్యా అధినేతగా కొనసాగుతున్న పుతిన్ అత్యధిక కాలం పాటు ఆ దేశాన్ని పాలించిన స్టాలిన్ రికార్డును తిరగరాయనున్నారు. జర్మనీలో సోవియట్ గూఢాచారిగా పనిచేసిన పుతిన్ దేశ అధ్యక్షుడిగా ఎదగడమే కాకుండా సుదీర్ఘ కాలం పాటు అధికారంలో కొనసాగనున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బోరిస్ ఎల్సిన్ రష్యా అధ్యక్ష పదవికి రాజీనామా చేశాక తాత్కాలిక అధ్యక్షుడిగా పుతిన్ నియమితులయ్యారు. రెండు వేల సంవత్సర ఎన్నికల్లో అధికారికంగా దేశాధ్యక్షుడయ్యారు. రాజ్యాంగం ప్రకారం రెండుసార్లు మాత్రమే ఉన్నత పదవిని నిర్వహించవలసి ఉన్నా దాన్ని సవరించి మరో రెండుసార్లు అధ్యక్షుడయ్యారు. ప్రస్తుతం ఐదోసారి పదవి నిర్వహణను చేపట్టిన ఆయన మరో ఆరేళ్ల పాటు అంటే రెండు వేల ముప్పై వరకు రష్యా అధ్యక్షుడిగా కొనసాగనున్నారు. అయితే రాజ్యాంగబద్ధంగా మరో ఆరేళ్ల పాటు పోటీ చేయడానికి ఆయనకు అర్హత ఉంది. పుతిన్ తన పరిపాలనలో రష్యాను ఆర్థిక పతనం నుంచి ప్రపంచ భద్రతకు ముప్పు కలిగించే దేశంగా మార్చారు. ఇక ప్రమాణ స్వీకారం తర్వాత పుతిన్ తన గెలుపుపై స్పందించారు. రాబోయే రోజుల్లో రష్యా మరింత బలపడుతుందన్నారు. శత్రువులుగా భావించే దేశాలతోనూ సంబంధాలను బలోపేతం చేస్తామని తెలిపారు. పాశ్చాత్య దేశాలతో చర్చలకు సిద్ధంగా ఉన్నామన్నారు. రష్యాలో అభివృద్ధిని ఆపడానికి పాశ్చాత్య దేశాలు నిరంతరం ప్రయత్నిస్తున్నాయని, తమపై దాడి చేయడానికి ఉక్రెయిన్కు ఆయుధాలు సరఫరా చేస్తున్నాయని తెలిపారు. ఇప్పటికే ఉక్రెయిన్తో యుద్ధం చేస్తున్న పుతిన్ రాబోయే ఆరేళ్ల కాలంలో స్వదేశంలో, విదేశాల్లో ఏం చేస్తారో వేచి చూడాలి.